ఏపీ సీఎం చంద్రబాబుతో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ భేటీ చర్చనీయాంశంగా మారింది. ఉండవల్లిలోని సీఎం నివాసంలో వీరిద్దరి సమావేశం జరిగింది. దాదాపు 2 గంటల పాటు జరిగిన సమావేశంలో పలు కీలక అంశాలపై చర్చించారు. కాకినాడ పోర్టులో బియ్యం అక్రమ రవాణాపై సీఎం చర్చించినట్లు తెలిసింది. తాజా రాజకీయ పరిణామాలు, రాజ్యసభ అభ్యర్థుల ఎంపికపై చర్చించినట్లు తెలుస్తోంది. అలాగే తన ఢిల్లీ పర్యటన విశేషాలను సైతం చంద్రబాబుతో పవన్ వివరించినట్లుగా సమాచారం. సోషల్ మీడియా కేసులు, నామినేటెడ్ పదవుల అంశంపై చర్చించినట్లు సమాచారం. అదేవిధంగా ఇటీవల చంద్రబాబు సోదరుడు రామ్మూర్తి నాయుడు మృతి చెందిన నేపథ్యంలో పవన్ సీఎంను పరామర్శించారు. మధ్యాహ్న భోజన సమయంలో సీఎం నివాసానికి వెళ్లిన పవన్ బియ్యం స్మగ్లింగ్కు కాకినాడ పోర్టు ప్రధాన కేంద్రంగా మారిందని, ఇంత పెద్ద బియ్యం దందాకు రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద నెట్వర్క్ పనిచేస్తోందని వివరించినట్లు తెలుస్తోంది. ఈ పోర్టులో పర్యటించే సమయంలో తనను అడ్డుకోవడం, ఇతర అనుభవాలను సైతం సీఎంకు వివరించారు. కాకినాడ పోర్టులో కార్యకలాపాల పర్యవేక్షణకు ఐపీఎస్ స్థాయి అధికారిని నియమించాల్సిన అవసరంపైన ఇద్దరి మధ్య చర్చకొచ్చినట్లు తెలుస్తోంది. కాకినాడ పోర్టు నుంచి పీడీఎస్ రైస్ తరలి వెళ్లడం ఈనాటిది కాదని మాజీ మంత్రి అంబటి రాంబాబు అన్నారు. చంద్రబాబు హయాంలోనే అక్రమాలు జరిగాయన్నారు. వైసీపీపై బురద జల్లేందుకు ప్రయత్నిస్తున్నారని విమర్శించారు. సీజ్ చేసిన షిప్నే మళ్లీ సీజ్ చేయడం ఏంటని నిలదీశారు. కాకినాడ పోర్టు నుంచి భారీగా బియ్యం ఇతర దేశాలకు ఎగుమతవుతోందన్నారు. ఒడిషా, ఛత్తీస్గఢ్ నుంచి కాకినాడ పోర్టుకు బియ్యం వస్తోందని చెప్పారు. యాంకరేజ్ పోర్టుపై వేల కుటుంబాలు ఆధారపడి బతుకుతున్నాయని, అక్రమాలు అడ్డుకోవడంలో కూటమి ప్రభుత్వం పూర్తిగా విఫలమని అంబటి మండిపడ్డారు.
సీజ్ చేయమని అడుగుతున్నారు. ఎల్లా పేరు కాకుండా ఇంకోటి కెన్స్టార్ అని ఒకటి ఉంది.
సముద్రం దాకా వెళ్ళేదాకా ఏం చేస్తున్నారు స్వామి? నడి సముద్రంలోకి వెళ్ళి స్టెల్లాలో నింపేంత వరకు ఎన్నది 640 మెట్రిక్ టన్నులు పీడిఎస్ రైసుని నడి సముద్రంలో నింపేంత వరకు పౌర సరఫరాల శాఖ పోలీసులు గుడ్డి గుర్రాలకు పళ్ళు దోముతున్నారా అనేది నా ప్రశ్న. ఇది మీ అసమర్థత కాదా అనేది కూడా నేను ఇక్కడ ఈ సందర్భంలో చెప్పదలుచుకున్నాను. ఇంత అసమర్థమైన పరిపాలన చేస్తూ మా మీద పడి రోజు మమ్మల్ని ఏదో మీ పత్రికలు ఉన్నాయి రాసే పత్రికలు అని చెప్పేసి రోజు మా మీద పడి రాసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది సరైనటువంటి విధానం కాదు. మేము ప్రజలకు జవాబుదారీతనంగా ప్రతి పేదవాడికి బియ్యం తినేందుకు కావాలని ప్రయత్నం చేసినటువంటి ప్రభుత్వం, ఆ ప్రభుత్వం మీద పడి రోజు మాట్లాడటం కంటే మీరు చేయవలసింది ఏమన్నా ఉంటే అది చేసి ప్రజలకు ఉపయోగపడే విధంగా చేయాలని ఈ సందర్భంగా చెబుతున్నాను. ఎంవి కనిష్ట్రా పట్టాభి ఆగ్రో వియ్యంకులు వారి పేరు కృష్ణారావు వరఫ్ శ్రీనివాస్, పయ్యావుల కేశవులు గారు ఫైనాన్స్ మినిస్టర్ యొక్క వియ్యంకుడు 42,500 టన్నులు లోడ్ చేసింది. నైజీరియాకు వెళ్ళడానికి సిద్ధంగా ఉంది. నేను ఇన్ఫర్మేషన్ ప్రభుత్వానికి ఇస్తున్నాను ఒక అపోజిషన్కు సంబంధించిన వ్యక్తిగా. పట్టుకుంటారా, పారిపోతారా, లేక బుకాయిస్తారా?
గొప్పవాళ్ళు అనిపిస్తారా? లేకపోతే నేను చెప్పాను కదా అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళి క్యాష్ కొట్టేస్తారా? ఆలోచించుకోమని ఈ సందర్భంగా మీ ద్వారా వారికి చెప్పదలుచుకున్నాను.
పవన్ కాకినాడ పర్యటనపై వైసీపీ నేత మాజీ మంత్రి పేర్ని నాని స్పందించారు. స్టెల్లా షిప్ను తనిఖీ చేసిన పవన్ కళ్యాణ్ కెన్స్టార్ షిప్ను ఎందుకు వదిలేశారని ప్రశ్నించారు. ప్రస్తుత ఆర్థిక మంత్రి బియ్యంకుడు ఆ షిప్లో బియ్యం తరలిస్తున్నారనే సమాచారం ఉందని చెప్పారు. కెన్స్టార్ షిప్లోకి వెళ్లేందుకు అనుమతించలేదని పవన్ చెబుతున్నారని, అక్కడే ఉన్న అధికారులు కాకుండా ఇంకెవరు అనుమతి ఇవ్వాలని ప్రశ్నించారు. కెన్స్టార్ షిప్లోకి వెళ్లొద్దని పవన్కు చంద్రబాబు చెప్పారా అని నిలదీశారు. కాకినాడ పోర్టు యజమాని రాష్ట్ర ప్రభుత్వం అయినప్పటికీ అరబిందో కంపెనీ ప్రస్తావన ఎందుకు తీసుకొచ్చారని నాని ప్రశ్నించారు. తన ప్రశ్నలకు కూటమి ప్రభుత్వం సమాధానాలు చెప్పాలని డిమాండ్ చేశారు.
స్టెల్లానే సీజ్ చేయమని అడుగుతున్నారు. స్టెల్లా పేరు కాకుండా ఇంకోటి కెన్స్టార్ అని ఒకటి ఉంది సముద్రంలోనే. ఆ కెన్స్టార్ దగ్గరికి మీరు ఎందుకు ప్రదక్షిణ చేయలేదు? దాని దగ్గరికి వెళ్ళి ఆ కెన్స్టార్ ని సీజ్ the ship అని ఎందుకు అనలేదు? I will talk to the central government అని అక్కడికి వెళ్ళి ఎందుకు అనలేదు? ఎందుకు అనరంటే స్టెల్లాలో అసలు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కానీ వాళ్ళ తమ్ముడు కానీ ఎవడ బియ్యం లేవు. మీరు ఎవడో మీకు చెప్పాడని పరిగెత్తుకెళ్లారు. సరే, మీ ఇష్టం, దాన్ని ఎంక్వైరీ చేయండి, మీరు సీజ్ చేస్తారో మీ చేతనం చేయండి. బియ్యం అనేది స్మగుల్ గూడ్స్ కాదు. స్మగుల్ గూడ్స్ ఉంటే మాత్రమే షిప్ లో కస్టమ్స్ వాళ్ళు సీజ్ చేసే అధికారం తప్పితే ఇంకెవడికి లేదు. అది బియ్యం స్మగుల్ గూడ్స్. ఏంటి డ్రామా? ఏంటి సినిమా? ఏంటి? ఎవరిది డ్రామా? రాధాకృష్ణ గారిది డ్రామానా? పవన్ కళ్యాణ్ గారిది డ్రామానా? చంద్రబాబు నాయుడుది డ్రామానా? ఎవరిది డ్రామా ఇది? ఆ కెన్స్టార్ జోలికి ఎందుకు వెళ్ళరు? ఇవాళ ఇది ఇంకా ఈ స్టెల్లా అనేది నేను ఎవరినో నాకు కాకినాడకు సంబంధించినటువంటి సార్ ఇదంతా పెద్ద డ్రామా ఇది. స్టెల్లాలో పవన్ కళ్యాణ్ గారు సీజ్ the ship అన్నాడు కదా స్టెల్లాలో. ఆ స్టెల్లాలో దగ్గర దగ్గర 36 మంది ఎక్స్పోర్టర్స్ కలిసి 35,000 టన్నులు ఎక్స్పోర్ట్ చేయటానికి దాన్ని తెచ్చుకున్నారు. ఇప్పుడు ఒక 3,000 టన్నులు లోడ్ అయింది, ఇంకా 32,000 టన్నులు లోడ్ చేయాలి. కానీ కెన్స్టార్ అని ఉంది అసలు సినిమా. అక్కడ ఒకే వ్యక్తి, ఒకే ఎక్స్పోర్టర్ 42,000 టన్నులు బియ్యాన్ని ఎక్స్పోర్ట్ చేస్తున్నాడు. ఈ రెండు అక్కడ లంగరేసి ఉన్నాయి, రెండు లోడ్ అవుతున్నాయి. ఆ కెన్స్టార్ కి మాత్రం ఎల్లరీనా? కెన్స్టార్ కి ఎందుకు వెళ్ళరంటే ఆయన సీను అని చెప్పని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి వియ్యంకుడు.
ఇంకోవైపు పవన్ కాకినాడ పర్యటనపై ఏపీ కాంగ్రెస్ చీఫ్ షర్మిల స్పందించారు. రాష్ట్రంలో పీడీఎస్ బియ్యం విదేశాలకు తరలించడం వెనుక పెద్ద మాఫియా ఉందని ట్వీట్ చేశారు. ఇదో జాతీయ స్థాయి కుంభకోణమని పేర్కొన్నారు. అక్రమ బియ్యాన్ని పట్టుకునేందుకు బోట్లు వేసుకుని సముద్రంలో హడావిడి చేయడం కాదని నిజాలు వెలికి తీయాలన్నారు. పేదల పుట్టకొట్టి 48,000 కోట్ల రూపాయల ప్రజల డబ్బును దోచుకున్నారని విమర్శించారు. రేషన్ బియ్యం అక్రమ రవాణా వెనుక ప్రజాప్రతినిధుల హస్తం ఉందని ట్వీట్లో పేర్కొన్నారు. క్షేత్రస్థాయి నుంచి ఉన్నత స్థాయి వరకు కొంతమంది అవినీతి అధికారుల పాత్ర ఉందన్నారు. ఎవరికి దక్కాల్సిన వాటా వాళ్లకు చేరుతుండటంతో నిఘా వ్యవస్థ పూర్తిగా కళ్లు మూసుకుందని మండిపడ్డారు.